పండగల సంస్కృతి సాంప్రదాయాలు విద్యార్థులకు తెలియపరచడం పేరిట ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా పబ్లిసిటీ చేసుకోవడం ప్రైవేట్ విద్య మరియు వైద్య సంస్థలకు పరిపాటిగా మారిపోయింది. పబ్లిసిటీ, ధనార్జన ధ్యేయానికి భోగి మంట వల్ల ఓ చిన్నారి ప్రాణాల మీదికి తెచ్చిపెట్టింది. సదరు పాఠశాలపై పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే విద్యాసంస్థ యాజమాన్యం ఏమి జరగలేదని బాహాటంగా చెప్పడం ఎంత దౌర్భాగ్యమో తెలుస్తోంది. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వర్నిరోడ్డులోని ఆటవిశాఖ కార్యాలయం ఎదురుగా గల సెయింట్ జేవియర్ స్కూల్లో భోగి వేడుకల్లో అపశృతి చోటు చేసుకుంది. విద్యాశాఖ శనివారం నుంచి సంక్రాంతి సెలవులు ప్రకటించగా సెయింట్ జేవియర్స్ స్కూల్లో మాత్రం విద్యార్థులతో సంక్రాంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం పాఠశాల ఆవరణలో భోగి మంటలు వేశారు. అక్కడ మంటల కోసం పెట్రోల్ పోయడంతో మంటలు అంటుకుని చిన్నారి విద్యార్థినీలకు గాయాలు అయ్యాయి. సీతారాం నగర్కు చెందిన రెండో తరగతి విద్యార్థినికి తీవ్ర గాయాలు ఆసుపత్రికి తరలించారు. విషయానికి తెలిసిన కుటుంబ సభ్యులు, బంధువులు స్కూల్ ఎదుట ఆందోళనకు దిగారు. దానితో పాఠశాల యాజమాన్యం స్కూల్ విద్యార్థులను పంపించివేసి లోపల నుంచి తాళాలు వేసుకున్నారు. ఎలాంటి ప్రమాదం జరుగలేదని అనడం, ఎవ్వరికి గాయాలు కాలేదని చెప్పడం దారుణం. ఈ విషయంపై విద్యార్థి సంఘాల నాయకులు ప్రశ్నిస్తే వారినే వీడియోలు తీయడం సెయింట్ జేవియర్స్ హై స్కూల్ యాజమాన్యం చేయడం విడ్డూరంగా ఉంది. ప్రమాదం జరిగిన వెంటనే అగ్నిమాపక శాఖకుగాని, స్థానిక విద్యాశాఖాధికారులకు సమాచారం ఇవ్వకుండా గోప్యంగా ఉంచడం గమనార్హం. కానీ పోలీసులు మాత్రం భోగిమంటలు స్కూల్లో వేశారని జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల మంటలు చిన్నారికి అంటుకున్నట్టు తండ్రి జనార్దన్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్టు చెప్పడం విడ్డూరంగా ఉంది. విద్యాశాఖాధికారులు నిర్లక్ష్యం కారణంగా సెలవులలో వేడుకలు నిర్వహిస్తూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ పాఠశాల గుర్తింపు రద్దు చేయాలని కుటుంబ సభ్యులు, విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి.
నేను అనిల్ ఏబిఎస్సి అని ఆ వీడియో మనం కోసం కోసం తీసుకున్నాం.
నువ్వు నువ్వేనా? నువ్వు ఎవరు అనుకుంటున్నా?
ఇప్పుడు మాట్లాడి మాట్లాడడానికి వచ్చినా కూడా లాక్ పెట్టుకుని అట్లా చేస్తే
నేను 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 చూడలే, అంత కొత్త కదా,
సార్ సార్ సార్
అదే
నువ్వంటే ఓకే.
సార్ మీరు సార్ ఎంతమంది పిల్లలకు గాయాలైనాయి సార్?
ఎవరికి కాలేదు, ఎవరికి ఏం కాలేదు.
హాస్పిటల్కి పంపించారంట కదా?
హాస్పిటల్ పంపించండి సార్.
పోయి చూడండి, పోయి హోటల్
చూస్తాం,
ఎస్, ఒకసారి తీయండి
హాస్పిటల్
అక్కడ కూడా చూస్తాం,
చూద్దాం,
పోయి చూడండి,
కానీ చెప్పండి Visual
ఒకసారి చూద్దాం sir. Situation చూద్దాం.
పోయి చూడండి.
చూపించండి, లాక్ తీయండి, లోపల లాక్ తీయండి sir.
Situation sir,
ఆడ మీరు
గట్టిగా మాట్లాడద్దు.
press press sir మేము
మీరు ఫస్ట్ లాక్ ఎందుకు వేస్తారు సార్? మీరు ఇది స్కూల్ లేకపోతే ఏంది? స్కూలే కదా ఇది. స్కూల్ అన్నప్పుడు విద్యార్థి సంఘాలకు లోపల ఇప్పుడు ఒక ఇష్యూ అయింది, విద్యార్థి సంఘాలు ఎప్పుడు
కాదు,
సార్.
మాట్లాడతారు? ఇష్యూ కాలేదా? పిల్లలు మొత్తం కాలిపోతే మీకు ఇష్యూ కాలేదు.
పిల్లలు ఎక్కడ
వెళ్ళొస్తాం, తీసుకోవాలి. ఇప్పుడు విత్ ప్రూఫే పోతాం మేము, అర్థమైందా సార్? ఉట్టిగా రాలేదు మాట్లాడడానికి, మాట్లాడడానికే వచ్చినప్పుడు మీరు డోర్ ఎందుకు వేస్తారు?
సార్ ఇప్పుడు ఈ పిల్లలు మా మాట్లాడడానికి వచ్చినప్పుడు కూడా మీరు ఇట్లా చేస్తే ఎట్లా?
లాక్ ఎందుకు పెడుతుర్రు?
ఈయన ఈయన ఇంత గట్టిగా మా గేట్ అవతలకి వెళ్ళి గట్టిగా మారితే గేట్ తీస్తాను కొడతాడు ఈయన.
లాక్ ఎందుకు వేస్తుర్రు మీరు?
ఇప్పుడు ఇప్పుడు ప్రజాస్వామ్య దేశం, ఎవరు కొట్టే రకంగా అంటే ఇది ఇది ఇప్పుడు విద్యా సంస్థ విద్యా సంఘాన్ని కొట్టడానికి వస్తాం
తల్లి అను కొట్టాడు. ఆయన మాట ఇప్పుడు తమ్మి
సార్ మేము వచ్చి పది నిమిషాలు అవుతుంది సార్.
ఏమన్నా మాట
లోపల మాట్లాడడానికి వస్తే లాక్ చేస్తా.
నాకు తెలియదు.
అడగండి మేడంకి, అడగండి మేడంకి, అడగండి.
నేను ఇప్పుడు
మేము సార్తో
సార్.
నాకు ఎవరు ఎవరో సార్ సార్ అని పిలిస్తే వచ్చిన నేను
మాట్లాడాలని చెప్పినాం.
సార్ ఒకసారి చూద్దాం సార్.
మీరు మేడంకి అడగండి, సార్తో మాట్లాడాలి మేడం అని మంచిగా
బయటకు వచ్చాను, బయట
పోదాం పోదాం సార్.
మాట్లాడినాం మేము.
బయటకు వచ్చాను నేను.
సార్ కెమెరా ఏం చేయ గింజలు
ఎంతసేపు ఆగినాం మేము? అడగండి ఒకసారి మేడంకి అడగండి.
నేను ఎంత మెల్లగా మారుతున్నా, మీరు ఎట్లా
కాలుతుంటబ్బా,
మేడం మేము అప్పుడే పిలిచినామా లేదా
మాట్లాడుతున్నారు?
తీసి పెట్టువాయా.
సార్తో మాట్లాడాలి మేడం అని చెప్పినామా?
అట్లా ఇప్పుడు మీరు ఎట్లా మాట్లాడుతున్నారు, నేను ఎట్లా మాట్లాడుతున్నా, ఏంది అని అడిగినా.
సార్ గే గే గేట్ అవతల అటు ఇటు ఉండి
సమస్య
గేట్ అవతల మాట్లాడకండి సార్, మీరు గేట్ లోపల మాట్లాడితే ఇట్లనే
మాట్లాడతారు సార్. ఒక విద్యా సంస్థ ఇది
సమస్య ఏంది?
మాట్లాడతాం. గేట్ తీయని కూర్చొని మాట్లాడతాం. మేమేం మేము మీకు మీకు పోయి రచ్చ చేస్తలేము మేము.
ఎట్లా మాట్లాడతారు? ఇట్లా అంటే ఎట్లా అంటే ఎట్లా మాట్లాడతారు? ఇట్లా అంటే ఎట్లా మాట్లాడతారు? నాకు అర్థం కాలేదు.
అర్థం కాలేదు.
మేము ఇట్లనే మాట్లాడతాము అంటారు కదా, ఎట్లా మాట్లాడతారు?
మీరు మేము ఎవరో దోసులు లెక్క బయట ఉండి మాట్లాడిపిస్తున్నారు కదా, లోపల అవుతుంటే సార్ ఏమైంది ఏంది విషయం అనేది మాట్లాడతారు.
ఆలోచిస్తాను. ఎందుకంటే నా మాట ఇప్పుడు ఎవరు అంటే మనకు తెలియదు, విద్య ఆలోచి ఇప్పుడు నువ్వు చెప్పినా కదా ఆలోచిస్తాను. ఇంకా
మాకు నేను మీడియా సార్.
మీరేంది
అయితే ఫైర్ యాక్సిడెంట్ జరిగిందని
సార్
మీరే కావాలని
ఇన్ఫర్మేషన్
ఇప్పుడు
తెలుసు నాకు.
వచ్చింది.
సార్ ఇట్లా మాట్లాడకండి.
మరి ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా జరగలేదా
ఇప్పుడు జరిగింది వాస్తవం, మీరు తీసుకోండి, విజువల్
జరిగింది వాస్తవము, విత్ ప్రూఫ్ ఉంది
సార్ సార్ ఫైర్ యాక్సిడెంట్
తీసుకోండి.
మా దగ్గర.
జరిగిందా సార్?
కాలేదు కానీ ఈ కీ
సార్ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందా సార్?
ఇది తీయండి కదా. ఇప్పుడు విద్యా సంస్థ సార్ ఇది, మీరు ఇట్లా లాకులు పెట్టుకొని ఏదో
కీ ఎక్కడ ఉంది? కీ నాకు ఎక్కడ ఉంది?
సార్ సార్ ఎంతమంది పిల్లలకు గాయాలైనాయి సార్?
ఇట్లా చేసుకుంటే ఎట్లా?
ఎవరి కాలేదు.
పేరు అరుణ్.
ఏం జరిగింది?
ఇక్కడ స్కూల్లో భోగి మంట అని ఏదో వేసారంట. ఆ పిల్లలకు దగ్గరుండి చేసే తప్పు, దూరం పెట్టి ఏదైనా చేయాలంటే దూరంకి వెళ్ళి చేయాలి.
ఓకే,
పాప పరిస్థితి ఆడ హాస్పిటల్ ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్. అక్కడ నుంచి పరిగెత్తుకు వెళ్ళినాను.
మీకు ఎట్లా తెలిసింది పాప కాలిపోతుందని?
పేరెంట్స్ ఫోన్ చేసిర్రు, తీసి తీసుకెళ్ళి హాస్పిటల్.
బాగా సీరియస్ ఉందా పాప?
సీరియస్ ఉంటే కాక కింద అసలు మొత్తం వీటి నుంచి
స్కిన్ అంతా ఎగిరిపోయిందా?
స్కూల్ వాళ్ళు వచ్చిరా పాపతో?
మీ మీ పాపకేనా?
ప్రిన్సిపాల్ మాత్రం రాలేదు ఇంకా. మా కోడలు
మీ కోడలు. ఈ స్కూల్ వాళ్ళు ఎవరైనా వచ్చిర్రు యాజమాన్యం అక్కడికి హాస్పిటల్కు?
వచ్చిర్రు, టీచర్ వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చారు.
ఇప్పుడు వచ్చిర్రా?
వాళ్ళ సారు
ప్రిన్సిపాల్ కానీ కరెస్పాండెంట్ కానీ వచ్చిండ్రా?
ఆయన వచ్చి ఆయన పేరేంది తెలియదు నాకు.
ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి పాపది?
ఇప్పుడు అక్కడి నుంచి లక్ష్మారెడ్డికి వెళ్ళింది, అక్కడ ఏందో తెలుస్తుంది.
రైట్.
నా పేరు జనార్దన్, మా పాప పేరు కోమలి. స్కూల్ సెయింట్ జేవియర్ స్కూల్లో భోగి మంటలు వేసేటప్పుడు ఫైర్ యాక్సిడెంట్ అయింది. పెట్రోల్ పోసి బా టీచర్ ఏమో పెట్రోల్ పోసింది, పోసేటప్పుడు స్లిప్ అయి పాప మీద పడ్డదట అని చెప్పి పాప చెప్పింది.
మొత్తం బాగా సీరియస్ కాలిపోయిందా పాప?
కాలింది బాగా, కాళ్ళు రెండు కాళ్ళు కాలి, కాళ్ళు మొత్తం కాలి, నైంటీ పర్సెంట్ కాలింది.
ఎక్కడెక్కడ కాలిపోయింది? కాళ్ళు కాలిపోయింది మొత్తం, కాళ్ళు మొత్తం కాలిపోయినాయా? డాక్టర్ ఏమంటారు?
ఇంకేమనలేదు డాక్టర్, చూసింది నడుస్తుంది, స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది.
ట్రీట్మెంట్ నడుస్తుందా?
నిజామాబాద్ కేంద్రంలోని వర్ణి చౌరస్తా ప్రాంతంలో గల సెయింట్ జేవియర్స్ హై స్కూల్లో ఈరోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ అని సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఆ సెలబ్రేషన్లో మేడం ఏదైతే మంట భోగి మంట ముట్టియాలని చెప్పేసి ఉద్దేశంతో ముట్టేయడం వల్ల పెట్రోల్ పోసి ముట్టి పెట్రోల్ చిన్న బాటిల్తో పెట్రోల్ పోసేటప్పుడు మంటలు ఎక్కువ ఒకటేసారిగా ఎక్కువ రావడం వల్ల మేడం చేతి కాలి మేడం ఇట్లా ఎగరేయడం వల్ల అక్కడ ఉన్న కార్పెట్కి తగిలి స్టూడెంట్ ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో ఒక చిన్న పాపకి డ్రెస్ మొత్తం కాలిపోవడం జరిగింది. వెంటనే స్కూల్ యాజమాన్యం ఆ స్టూడెంట్ డ్రెస్ తీసేసేసి పేరెంట్స్కి అప్పగించడం జరిగింది. అంటే ఇప్పుడు స్కూల్లో ఇష్యూ అయినప్పుడు ఇప్పుడు ఎవరు కూడా మేడం సార్స్ మేడమ్స్ కానీ ఇప్పటి వరకు ఆ స్టూడెంట్ ఎలా ఉంది అసలు మేము వచ్చి అడిగితే ఇప్పటివరకు అక్కడ ఏం జరగలేదు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అసలు ఏం జరగలేదు, ఇష్యూ ఏం జరగలేదు, ఫైర్ యాక్సిడెంట్ ఏం జరగలేదు అని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు స్టూడెంట్కి ఎట్లా ఉందో కూడా తెలియదు. ఓన్లీ డ్రెస్ కాలింది, డ్రెస్ కాలినందుకు మేము డ్రెస్ ఇప్పేసి పంపించేసామని చెప్పేసి చెప్పి చేతులు దులుపుకోవడం జరుగుతూ ఉంది.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని సెయింట్ జేవియర్ స్కూల్లో ఈరోజు భోగి ఉత్సవాలు జరుపుతున్న సందర్భంలో యాజమాన్యం ఏదైతే ప్రిన్సిపల్ మేడం ఉందో అక్కడ భోగి మంటల్లో పెట్రోల్ పో పోసే క్రమంలో ప్రమాదవశాత్తుగా అక్కడ మంటలు చెలరేగడం జరిగింది. అక్కడే ఉన్నటువంటి కార్పెట్ని అంటుకొని అక్కడ ఉన్నటువంటి ఒక స్టూడెంట్ ఒక అమ్మాయికి క్లాత్కి మంటలు అంటుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన విద్యార్థి సంఘాలు మేము వచ్చి ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం అని చెప్పి పరిశీలించడానికి వస్తే తాళాలు తీయకుండా మీకు ఏం అవసరం, లోపల రావడానికి ఎంట్రీ లేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కనీసం ప్రెస్ వాళ్ళని కూడా లోపల రానియకుండా దాదాపు పది నిమిషాల పాటు బయట నిలబెట్టిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విద్యాశాఖ అధికారులు వాళ్ళు తెలియజేయాలి, విద్యార్థి విద్యార్థి సంఘాలు విద్యా సంస్థల్లో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనేది వాళ్ళకి ఒకసారి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంతోపాటు మీడియా అంటే ఖచ్చితంగా ఇక్కడ ఏం జరిగినా వెళ్ళే స్వేచ్ఛ ఉంటుంది. మీడియాని కూడా ఈరోజు మీరు ఎవరని చెప్పేసి ఎదురు వీడియో తీసే రకంగా ఇక్కడ ఉన్నట్టు యాజమాన్యం ఆ రకంగా చేస్తూ ఉన్నారు. అంటే ప్రెస్ వాళ్ళు స్వ స్వతంత్రంగా అక్కడ జరిగినట్టు విజువల్ కూడా తీసుకొని తీసుకొని ఇవ్వకుండా వాళ్ళు వీడియోలు తీస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే విద్యార్థినికి మంటలు అంటుకున్నాయో ఆ విద్యార్థిని ఆరోగ్య పరిస్థితి ఏ రకంగా ఉందో ఈ యాజమాన్యం వెంటనే తెలియజేయాలి. దీంతోపాటు ఆ ప్రమాదానికి సంబంధించినటువంటి పూర్తి వివరణ సెయింట్ జేవియర్స్ పాఠశాలకు యాజమాన్యం వివరించాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తాను. దీంతో పాటు విద్యాశాఖ అధికారి DO గారు ఒకసారి విచారణ చేపట్టాలని చెప్పేసి ఇక్కడ వచ్చి మొత్తం ఏం జరిగింది అనేది పరిశీలన చేసి విచారణ చేపట్టి ప్రెస్ ప్రెస్ ముందు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం DO గారిని.